గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ వీడియో చేయడం కొంచెము సాహసమైన పనే కానీ కొందరు మహిళలకైనా ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ధైర్యం చేసి మనమే అడుగు ముందుకు వేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకీ సారాంశం ఏంటంటే, ఈ మధ్య కొద్ది రోజుల క్రితం నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ మహిళ మన ఛానల్ సబ్స్క్రైబర్, మన వీడియోస్ తరచుగా చూస్తూ ఉంటుంది. ఒక సాంప్రదాయ కుటుంబంలో మహిళ. ఆమె నాకు కాల్ చేసి చెప్పిన విషయం ఏమిటంటే, వాళ్ళు మొత్తం కూడా ఇంట్లో మహిళలు, తండ్రి గారు పెద్దవారైపోయారు, అన్నదమ్ముళ్ళు లేరు. ఆమె చెల్లెలి భర్త అక్రమ సంబంధం పెట్టుకొని ఈమెకిద్దరు పిల్లలైతే పట్టించుకోకుండా, కనీసం ఇంట్లో డబ్బులు కూడా ఇవ్వకుండా, పైగా ఈమె తాలూకా బంగారము డబ్బు ఏదైతే ఉంటుందో అది కూడా తీసుకొని జల్సాలు చేస్తూ, వేరే మహిళ, ఆ మహిళ కూడా వివాహిత స్త్రీ, ఆమెతోటి తిరుగుతూ కొన్ని సంవత్సరాలుగా ఉంటూ ఈమె నోరెత్తితే ఈమెను కొడుతూ, ఈమెను ఇంట్లో ఏడిపిస్తూ హింస పెడుతున్నాడు. ఈమె నాకు కాల్ చేసి ఏమడుగుతుందంటే, భగవంతుడు అనేవాడు అసలు ఉన్నాడా లేడా సత్యభామ గారు? భగవంతుడు అనేవాడు ఉంటే ఇలాంటి వాళ్ళని ఏమి చేయకుండా ఎందుకు వదిలేస్తున్నాడు? నా చెల్లెలు ఏమైపోవాలి, ఎలా బ్రతకాలి? ఏ రోజు ఇంట్లో నుండి బయటకు రాని వాళ్ళము, చాలా సాంప్రదాయ కుటుంబంలో వాళ్ళము. ఏడుస్తూ అలాగే పాపము జీవోత్సవంలా బ్రతుకుతూ ఉంది. ఆ పిల్లలిద్దరిని చదివించాలి, పెళ్ళిళ్ళు చేయాలి, డబ్బంతా ఇలా తీసుకుని వెళ్ళి ఎవరికో తగలేసి ఎవరితోటో ఉండి నా చెల్లెల్ని శారీరకంగా మానసికంగా బాగా బాధ పెడుతూ ఉంటే, కనీసం పిల్లల్ని కూడా పట్టించుకోకుండా ఉంటే, పైగా మీరేం చేయగలరు, నోరు మూసుకుని పడుండాల్సిందే, ఈ విధంగా బూతులు మాట్లాడుతూ మహిళలను చాలా అసభ్యంగా భార్యని తిడుతూ ఈ విధంగా రోజు కూడా హెరాస్ చేస్తూ ఉంటే ఎన్నాళ్ళు సహించాలి? భగవంతుడు ఏమి చెయ్యడా? అసలు భగవంతుడు ఉన్నాడా? మీరేమో రోజు భగవద్గీత చెప్తారు, భగవంతుడు ఉన్నాడని చెప్తారు, నాకైతే నమ్మాలనిపించడం లేదు. ఇహ ఆ కాలంతా అలాగే ఉందండి సారాంశము. నేను కాస్త బిజీగానే ఉన్నా తప్పక ఆవిడతోటి టైం తీసుకొని కాసేపు మాట్లాడాల్సి వచ్చింది. సరే, నేను చెప్పింది ఏంటంటే, అలాగే ఈ వీడియోలో చెప్తుంది ఏంటంటే, ఏదైనా సరే ఈ విధంగా హింస పడుతూ ఉన్నప్పుడు ముఖ్యంగా మహిళలు భర్తలు అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇంట్లో ఉన్న డబ్బంతా కూడా తగలేసి భార్యను పట్టించుకోకుండా, పిల్లల్ని పట్టించుకోకుండా వేధిస్తూ, ఏడిపిస్తూ, కొడుతూ, ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చి చెప్తున్నా కూడా వినకుండా, రెండో విషయము పుట్టింటి వైపు వాళ్ళు కొంచెం వీక్గా ఉంటే, అంటే తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిపోయి ఆ సదరు మహిళకి అన్నదమ్ముళ్ళు ఆదుకునే వాళ్ళు ఎవరు లేక, లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళు మొత్తం అక్కా చెల్లెళ్ళు ఆడపిల్లలు అయ్యి ఉండి, ఇప్పుడు నేను నా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నా కూడా ఈమెకు సపోర్ట్ ఎవరున్నారు? అన్నదమ్ములా లేరు, అక్క చెల్లెళ్ళు పెళ్లి చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు.
తల్లిదండ్రి ముసలి వాళ్ళు అయిపోయారు. వాళ్ళకి రాజకీయంగా పలుకుబడి పెద్ద సర్కిలు, ఖర్చు పెట్టడానికి బాగా డబ్బు లేదు. ఏ విధంగా చూసినా సరే భార్య అనేది వీక్గా ఉంది కాబట్టి మన ఇష్టం వచ్చిన ఆటలు ఆడొచ్చు. ఏం చేయగలుగుతుంది ఒంటరి ఆడది? నేను ఏం చేసినా కూడా ఎలా జరిగినా కూడా నోరు మూసుకుని పడి ఉండాల్సిందే. ఈ విధమైన నిర్లక్ష్య ధోరణి చాలా మంది భర్తలో ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటో తెలుసా? భార్యలు కూడా భర్తల్ని విసిగించే వాళ్ళు, ఏడిపించే వాళ్ళు, భర్తలు ఏం చేయకుండా అమాయకులైనా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టి మరి వాళ్ళని ఇరికించే వాళ్ళు, భర్తలకు తెలియకుండా అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇష్టం వచ్చిన పిచ్చి పనులన్నీ చేసే మహిళలు కూడా ఇప్పుడున్న సమాజంలో బోలెడు మంది ఉన్నారండి. నేను ఇక్కడ ప్రతి భర్తది తప్పని తిట్టడం లేదు, ప్రతి భార్య మంచిదని కూడా చెప్పడం లేదు. ఎవరైతే భార్య అమాయకంగా పద్ధతిగా ఉన్నా కూడా ఆమె పుట్టింటి వైపు బలహీనతగా ఉంది అంటే కొంచెం వీక్గా ఉంటారు వాళ్ళు అనేది ఒకటి కనిపెట్టి ఏమీ చెయ్యలేదులే మెతకలే అని ఇష్టం వచ్చినట్టుగా ఎవరితో అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, ఇష్టం వచ్చినట్టు డబ్బంతా వాళ్ళు ఖర్చు పెట్టి పట్టించుకోకుండా ఉండి మీ భార్యను శారీరకంగా మానసికంగా హింసిస్తుంటే భగవంతుడు ఎందుకు వస్తాడు చెప్పండి? భగవంతుడు మనకి ఈ బుద్ధి ఎందుకు ఇచ్చాడండి? మెదడు ఎందుకు ఇచ్చాడండి? కాళ్ళు చేతులు ఎందుకు ఇచ్చాడండి? నోరు ఎందుకు ఇచ్చాడండి? మనం చేయాల్సిన కర్మ యాక్టివిటీ మనం చేయాలా అక్కర్లేదా చెప్పండి? మనకు ఆకలేసినప్పుడు మనమే తింటున్నామే, భగవంతుడు వచ్చి తినిపించడం లేదే. ఆలోచించండి. పంటలు ఇచ్చాడు, వర్షాలు ఇచ్చాడు, ధాన్యాలు ఇచ్చాడు, మొక్కలు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. మీరు ఒక వివరంగా పండించుకొని తినండ్రా అనేసేసి అన్ని సదుపాయాలు పరమాత్ముడు కల్పించాడు. మనము మన కాళ్ళు చేతులతోటి మన తెలివితోటి శ్రమపడి పంటలు పండించుకొని, లేదంటే పండించుకున్న వాడి దగ్గరుండి కొనుక్కొని మూడు పూట్లా తింటున్నాం కదా. మన సమస్యలు కూడా మన బుద్ధితోటే మన వివేకంతో ఆలోచించుకొని పరిష్కారం చేసుకోవాలండి. బాగా గుర్తుపెట్టుకోవాలి. నేను చాలా మంది మహిళలను చూశాను, ఈ విధంగా నేను నానా యాతనలు పడుతున్నానే, భగవంతుడు అనేవాడు ఉన్నాడా లేడా చెప్పండి. భగవంతుడు ఉన్నాడు, కానీ నీ ప్రయత్నము నీవు చెయ్యి, నీ ప్రయత్నానికి భగవంతుడు సహకారం అందిస్తాడండి. ఎవరైనా మహిళలు ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే వాళ్ళు భర్తను ఎందుకు టార్చర్ చేస్తున్నారు తెలుసా? భర్తను కానివ్వండి, అత్తమామల వైపు వాళ్ళు కానివ్వండి, ఎందుకు టార్చర్ చేస్తారో తెలుసా? ఇది ఒంటరి మహిళ, లేదంటే పుట్టింటి వైపు చాలా వీక్గా ఉంటారు, అంటే ఫైనాన్షియల్గా సౌండ్ కాదు, పెద్ద సర్కిల్ ఏమీ లేదు, వీళ్ళు ఏం చేయగలుగుతారులే, వీడితో చూసుకుంటే మేమే కాస్త బలంగా ఉన్నాము, మా ఇష్టం వచ్చినట్టు చేస్తాము. పోలీస్ స్టేషన్కి వెళ్ళగలుగుతుందా, లాయర్ దగ్గరికి వెళ్ళగలుగుతుందా, కోర్టు దగ్గరికి వెళ్ళగలుగుతుందా, నేనేం చేసినా కూడా ఏడ్చుకొని కూర్చోవటమే. గుర్తుపెట్టుకోవాలి, చేతగానితనము, బలహీనమైన స్వభావం ఎవరికైతే ఉంటుందో వాళ్ళని అందరూ ఏడిపించాలని చూస్తారండి. ఒక్కసారి ధైర్యం చేసి మాది సాంప్రదాయ కుటుంబము, మేము బయటికి రాము, మాకు అసలు బయటికి రావాలంటే పరువు పోతుంది, చాలా మంది ఇలా ఆలోచిస్తారు. సినిమాల్లో సీనుల్లాగా ఏమి ఉండదండి. కోర్టు కానివ్వండి, ఒక లాయర్ గారి ఆఫీస్ కానివ్వండి, పోలీస్ స్టేషన్ కానివ్వండి, సినిమాలో చూపించే సన్నివేశాల్లాగా ఏమీ ఉండదు. ఇప్పుడు పూర్వంతో పోల్చుకుంటే బోలెడు సదుపాయాలు వచ్చాయి, మహిళా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, వెళితే కేవలం మహిళా కానిస్టేబుల్, మహిళా ఎస్ఐలే ఉంటారు, అసలు అక్కడ పురుషులే ఉండరు. అలాగే మహిళా లాయర్లు ఉన్నారు, ఫ్యామిలీ కోర్టులు ఉన్నాయి. ఫ్యామిలీ కోర్టుల్లో ఉండేది ఎక్కువ మంది మహిళా లాయర్లే. బయటికి వెళ్ళి జెంట్స్ని, మగవాళ్ళని కలవాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు, ఇలాంటి హింస ఎదుర్కొంటున్నప్పుడు మీరు ధైర్యం చేసి మీతో ఎవ్వరు ఉన్నా లేకపోయినా భగవంతుడు అనేవాడు ఒకడు కనిపించకుండా అదృశ్యంగా మీకు తోడుగానే ఉంటాడు. వెళ్ళేసి మంచి మహిళా లాయర్ని కలిసి ఇది మా పరిస్థితి అనేసి చెప్పండి. హింస దారుణంగా ఉండి భరించలేని పక్షంలో మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళేసేసి ఫిర్యాదు చేయండి. ఒకటి రెండు సార్లు వాళ్ళు వార్నింగ్ ఇస్తే ఇంట్లో వాడు ఖచ్చితంగా దారికి వస్తాడు. అది ఆ ఒక్క విషయమే కాదండి, చాలా మంది అత్తవారింట్లో కూడా భర్త పోయి లేదంటే విడాకులు అయిపోయిన తర్వాత భరణం కానివ్వండి, భర్త పోయిన తర్వాత ఈ వీళ్ళకి ఇవ్వాలి అనుకున్నది కోడళ్ళకి ఇవ్వకుండా ఆ కొడుకే పోయాడు చెట్టంత కొడుకు, ఈ కోడల్ని పిల్లల్ని మేము ఎందుకు చూస్తామనేసి నిర్దాక్షిణ్యంగా బయటకు నెట్టేయడం. ఏమైపోవాలంటే ఆ ఇల్లాలు పిల్లల్ని పెట్టుకుని అత్తగారింట్లో వాళ్ళు మోసం చేస్తాయి. ఇలాంటి సందర్భాలలో అవతల వాళ్ళకి పలుకుబడి ఉందనో లేదంటే ఏ కారణానికైనా కూడా భయపడి మెతగ్గా ఉండి కర్మలే ఏదో అనుభవిస్తారులే వాళ్ళే, దేవుడే నాకు అన్యాయం చేశాడు ఇలాంటి పిచ్చ మాటలు మాట్లాడకుండా దయచేసి ఏదైనా ఒక మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా పరిస్థితి ఇది, నేను ఆపదలో ఉన్నాను, ప్రమాదంలో ఉన్నాను అనేసి కంప్లైంట్ రాసివ్వండి. ఒక మంచి మహిళా లాయర్ని పట్టుకొని నా పరిస్థితి ఇది అనేసి కూలంకషంగా చెప్పండి. ధైర్యం చేయండి. ఆ మాత్రం ధైర్యం చేసి సంకల్పంతో మీరు బలంగా ఉండేసేసి అడుగులు ముందుకు వేశారంటే ఏ శక్తి కూడా ఆపలేదు. పరమాత్ముడు కూడా ఇలాంటి వాళ్ళ పక్షానే ఉంటాడు. మీరు ధైర్యం చేయండి, పరమాత్ముడే మీకు ఒక మంచి లాయర్ని చూపిస్తాడు. పరమాత్ముడే మీకు మంచి సహృదయం ఉన్న పోలీసులను చూపిస్తాడు. పరమాత్ముడే మీకు సహృదయం ఉండి సహాయం చేసే పలుకుబడి ఉన్న పెద్దవాళ్ళని చూపిస్తాడు. భయపడి మా తలరాత ఎలా ఉంది, మేము ఏమీ చేయలేము అనేసి కేవలం ఇంట్లో కూర్చుంటే ఎలా చెప్పండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కామెంట్స్ రూపంలో కానివ్వండి, మెయిల్స్ రూపంలో కానివ్వండి, లేదంటే కాల్ చేసి మాట్లాడేటప్పుడు కానివ్వండి, నేను చూస్తుంది ఏంటంటే విపరీతంగా వివాహిత స్త్రీలు హింసకు గురవుతున్నారు ఇంట్లో. ఇప్పుడు ఎవరైనా ఒక పిల్లని రేప్ చేశారనుకోండి, ఆ విషయం ఏదో ఇక న్యూస్లో వచ్చేస్తుంది, మనం అందరం కలిసేసి పోరాడతాము, గొడవ చేస్తాము, చట్టాలు కూడా కఠినంగానే ఉన్నాయి. కానీ బయటికి చెప్పుకోవడానికి భయపడే విషయము, ఇంకొకళ్ళు చెప్పుకుంటే పరువు పోతుందేమో, బయటికి వెళ్తే పిల్లల్ని తీసుకుని ఎలా బ్రతకగలుగుతాము, ఇదిగో ఇలాంటి బాధలతోటి చాలా మంది నైంటీ పర్సెంట్ మహిళలు ఇంట్లో గృహ హింస ఎదుర్కొంటూ మౌనంగా భరించుకొస్తున్నారండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వినకపోతే ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంటాయి, ఏమాత్రం బాధ్యత లేకుండా ఇంట్లో ఉన్న సొమ్మంతా తీసుకెళ్లి ఎవరెవరికో పెట్టి పిల్లల్ని భార్యని పట్టించుకోకుండా ఇల్లు నరకం చేస్తుంటాయి, ఇల్లారని శారీరకంగాను మానసికంగాను హెరాస్ చేస్తుంటాయి. మీకు తోడొచ్చే వాళ్ళు ఎవ్వరు లేకపోయినా కూడా ఖచ్చితంగా ఆవేశంలో కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుని అడుగు ముందుకు వేసి చక్కగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. మంచి మహిళా లాయర్ని పట్టుకోండి. అసలు మహిళలకు సంబంధించిన చట్టాలు ఎలా ఉన్నాయి, ఆస్తికి సంబంధించి, లేదంటే గృహహింసకు సంబంధించి, పిల్లలున్న మహిళలకు సంబంధించి, లేదంటే విడోస్ అయిన మహిళలకు సంబంధించి, ఏదైనా కారణాల చేత విడాకులు తీసుకున్న మహిళలకు సంబంధించి కూలంకషంగా ఈ రోజుల్లో ప్రతి మహిళ తెలుసుకుని తీరాలి. ప్రతి మహిళ తెలుసుకోవాలండి. ఎంతసేపు ఉన్నా మనం వంటల ఛానల్స్ చూడటము, పూజలు ఎలా చేస్తారు ఈ ఛానల్స్ చూడటమే కాదు. కొన్ని ఛానల్స్లో లేడీ లాయర్స్ కూడా మాట్లాడుతూ ఉంటారు. మామూలుగా లేడీస్ కాకపోతే జెంట్స్ అండ్ లాయర్స్ మాట్లాడుతుంటారు. చట్టాలు ఇలా ఉంటాయి, ఈ విషయానికి ఈ చట్టాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ విధమైన వీడియోస్ కూడా మహిళలు చూసి ఖచ్చితంగా అవగాహన తెలుసుకొని అవగాహనతో ఉండాలి, అవగాహనతోటే ప్రవర్తించాలి, అవగాహనతోటి ముందడుగులు వెయ్యాలి. ఎవరి సమస్య వాళ్ళే పరిష్కారం చేయాలి. నువ్వు కాస్త ధైర్యం చేసి పరిష్కారం దిశగా రెండు అడుగులు అయ్యి పరమాత్మ నీతోటి నాలుగు అడుగులు వేస్తాడు. అసలు మనం ఏమీ చేయకుండా మాది సాంప్రదాయ కుటుంబం అండి, మమ్మల్ని తనినా ఏం చేసినా హెరాస్ చేసినా మేము ఇంట్లోనే కూర్చుంటాము, మా ఇంట్లో వాళ్ళకి గడప దాటి బయటకు వెళ్ళే అలవాటు లేదు, పరమాత్ముడు ఏం చేస్తున్నాడు, ఉన్నాడా లేడా అంటే ఆ మాటల్లో ఏమైనా న్యాయం ఉంటుందా, ధర్మం ఉంటుందా చెప్పండి. మీరు ప్రయత్నం చేస్తే ఈ ప్రయత్నానికి పరమాత్ముడు సహకరిస్తాడండి. అర్జునుడికి తోడుగా ఉండి భగవంతుడు యుద్ధం చేయించలేదా చెప్పండి. సుగ్రీవుడు వాలి మీద పోరాటానికి వెళితే వాలి బలవంతుడు, సుగ్రీవుడు బలహీనుడు. రామచంద్రుడు సుగ్రీవుడికి తోడుగా లేడా చెప్పండి. అసలు మనం బలహీనులమైనా సరే ముందు ప్రయత్నం అనేది చేస్తే, అడుగులు ముందుకేస్తే పరమాత్మ మనకి సపోర్టుగా ఉంటాడు, మనతోడే ఉంటాడు. మనకి అనుకూలంగా ఉండేవాళ్ళు, మనకి సహకరించేవాళ్ళు, మనకు ధైర్యం చెప్పేవాళ్ళు, మనకు న్యాయం చేకూర్చేవాళ్ళనే మనకి భగవంతుడే పరిచయం చేస్తాడు. కాబట్టి దయచేసి కొంత సర్దుకోవాలి. సంసారంలో ఎవరైనా తీవ్రమైన హింస, తీవ్రమైన అక్రమ సంబంధాలు, ఇంట్లో టార్చరు ఇలాంటివి మహిళలు భరించుకుంటూ అలాగే కూర్చున్నారంటే దాని ఇంపాక్ట్ ఏదైతే ఉంటుందో ప్రభావం పిల్లల మీద కూడా పడుతుంది. దయచేసి ధైర్యం చేసి బుద్ధి చెప్పండి. మనం ఎంత ప్రయత్నం చేసేది కూడా అవతల వాళ్ళని చంపేయాలి, నరికేయాలని కాదు, బుద్ధి చెప్పడం కోసం. ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్తే యువతల ఆమె కూడా చాలా ఉంది, మనకింత లేని నోరు మూసుకొని సైలెంట్గా ఊరుకుందామని కాస్త ఆగుతారు. ఎన్నాళ్ళు మనం పిరికితనంతో భయపడుతూ గజగజ వణికిపోతూ బ్రతుకుతాము అన్నాళ్ళు అవతల వాళ్ళు పులిలాగా డ్యాన్స్ చేస్తారు. మనం భయపడ్డామంటే పిల్లి కూడా పులైపోయి మనం చూసి గాండ్రిస్తుంది. గుర్తుపెట్టుకోవాలి, మహిళలు భయపడాల్సిన అవసరం లేదు దేనికి కూడా. మహిళల గురించిన చట్టాలు ఏవైతే ఉన్నాయో తెలుసుకోండి. అలా అని భయపడకూడదన్నామని విచ్చలవిడిగాను ప్రవర్తించాల్సిన అవసరము లేదు. మన హక్కులు కాల రాసే అంత హక్కు ఎవరికీ లేదు, గుర్తుపెట్టుకోవాలి. మన స్వేచ్ఛని కనీసం ఒక మనశ్శాంతిగా ఒక మనిషి బ్రతకాలి, ప్రశాంతంగా ఉన్నంతలో ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలి అనే ఇవన్నీ కూడా ప్రాథమికమైన అవసరాలు, మనుషులకి ప్రాథమిక హక్కులు. వాటిని కూడా కాలరాసే స్వేచ్ఛ, స్వాతంత్ర్యము, హక్కు మనం ఎవరికి ఇవ్వకూడదు. గుర్తుపెట్టుకుని మహిళలు ఈ విషయంలో మంచి అవగాహన కలిగి ఉండండి, అడుగులు ముందుకు పోయండి, పరమాత్మ తప్పకుండా సహకరిస్తాడు. దయచేసి నా బ్రతుకింతేలే అని ఏడ్చుకుంటూ ఇంట్లో మూలన కూర్చోకండి. ఎప్పుడు కూడా ప్రయత్న లోపం లేకుండా మన ప్రయత్నం మనం చేయాల్సిందే. ఆ ఫలితం ఇచ్చేవాడు పరమాత్మ. పరమాత్మ బాధితులకు ఎప్పుడూ అనుకూలంగానే ఉంటాడు, ఆయనకు దయ ఉంటుందా చెప్పండి. కాబట్టి ప్రయత్నం అయితే తప్పకుండా చేయాలండి. ఇది నేను చెప్పాలనుకున్న విషయము. ఎవరైనా బాధపడి ఉంటే మన్నించండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.